Z B nine news కి స్వాగతం. వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ మరియు చైర్మన్ లయన్ డాక్టర్ సురభి శ్రీధర్ చేస్తున్న సేవలు అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం గోదావరిఖని ఫైవ్ ఇంక్లైన్ లోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని హాలీవుడ్ షూస్ నిర్వాహకులు షేక్ జానీ, మహమ్మద్ తాజ్ సహకారంతో విద్యార్థులకు షూ అండ్ సాక్స్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంస్థ అధ్యక్షులు పెద్దంపేట శంకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి lion doctor C H Kishan Rao, M E O Mallesham, సంస్థ సలహాదారులు lion doctor K Rajender, G M T lion Banka Ramaswamy, Godavarikhani press club మాజీ అధ్యక్షులు పూదరి కుమార్, సంస్థ ఫౌండర్ మరియు చైర్మన్ లయన్ డాక్టర్ సురభి శ్రీధర్ హాజరై షూ అండ్ సాక్స్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, పాఠశాల హెచ్ఎం మల్లారెడ్డితో పాటు అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ నుండి కూడా కొన్ని చేయడం జరిగింది. వెలుగు స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా కొన్ని ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ఇక ముందు కూడా చేస్తామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీధర్ మా అధ్యక్షులు వారికి తెలుపుకుంటూ మరియు వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ thank you.
తమ్ముడు సురభి శ్రీధర్ స్వచ్ఛందంగా తను చేసే సహాయానికి సహకరిస్తున్న వేదికపైన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా వుడ్ల్యాండ్ షూస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ పిల్లలే రేపటి భావి భారత పౌరులు, మనందరికీ తెలుసు. మనం ఒకనాడు పిల్లలమే. మనకి ఈ మాత్రం వసతులు లేవు. మనం చదువుకున్నప్పుడు మనం ఇటువంటి వసతుల కోసం ఎంతో ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఇవాళ అలాంటి కష్టాలను చూసి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఎంతో కొంత పిల్లలకు సహకరించాలి, వాళ్ళ చదువు ముందుకు పోవడానికి సహకరించాలి, వాళ్ళను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి. మనం సంపాదించుకున్న దాంట్లో లేదా మనం అనుభవించే దాంట్లో కొంతనన్నా మనం సహాయంగా చెయ్యాలి అనే దృక్పథంతో ఆయా సందర్భాన్ని బట్టి ఎంతో కొంత సహకరిస్తూ ముందుకొస్తున్న వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రభుత్వ పాఠశాలలు అంటే చిన్న చూపు అయిపోయింది. ప్రైవేట్ పాఠశాలలోనే విద్య అందుతుంది అనే పరిస్థితి ఉంది. మరి పూర్తిగా అనుభవం ఉండి, పరిజ్ఞానం ఉండి, అన్ని రకాల అర్హులైనటువంటి సిబ్బంది ఉండేది ప్రభుత్వ పాఠశాలలోనే. అద్భుతమైన వసతులు ఉండేది కూడా ప్రభుత్వ పాఠశాలలోనే. ప్రభుత్వం ఎన్నో వసతులు ఇప్పుడు కల్పిస్తూ ఉన్నది.
దీంట్లో కొరవడేది ఏంది అంటే మనం అర్థం చేసుకోకపోవడం, తల్లిదండ్రులు పిల్లలను పంపించడానికి ఇష్టపడకపోవడం వల్ల చాలా పూరు బాగా బీద విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు. కానీ పూర్తి నైపుణ్యం ఉన్నటువంటి, పూర్తి మంచి అనుభవం ఉన్నటువంటి, జ్ఞానం ఉన్నటువంటి ఉపాధ్యాయులు నిజానికి ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉన్నారు. వారిని కూడా ఈ సందర్భంగా నేను విమర్శిస్తున్నా అనుకోవద్దు, రిక్వెస్ట్ చేస్తున్నా, నేను వేడుకుంటున్నా. వీళ్ళే మన దైవంగా భావించి మన ఉద్యోగానికి, మన జీవితం గడపడానికి ఈ పిల్లలే కారణం కాబట్టి మన జ్ఞానాన్ని ఇంకింత పదును పెంచుకుంటూ రోజు రోజుకు ఈ పిల్లలకు అందించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల పైన ఉన్నది. అది గుర్తించి మనం నిర్వహించినప్పుడు కొంత కొంత మెరుగుపడే అవకాశం ఉంది. మనం ప్రైవేటుకు పోటీ పడవచ్చు. చదువు పిల్లలకు ఎక్కించడమే కావాలి, కానీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని నిర్బంధించేంత మాత్రం చదువు వస్తుందని అనుకోవడం లేదు. చాలామంది ఇప్పుడు మా తమ్ముడైతే మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివాడు, ఐఐటి దాకా వెళ్ళాడు, ఎక్కడ కోచింగ్ లేదు, ఎక్కడ ట్యూషన్ లేదు. అమెరికాలో కూడా స్కాలర్షిప్, ఫీజు మాఫే కాదు, వాళ్ళ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నందుకు నెల కొంత స్కాలర్షిప్ ఇచ్చేటోళ్ళు, ఫీజు హండ్రెడ్ పర్సెంట్ మాఫీ ఇచ్చి ఫ్రీ అడ్మిషన్ అమెరికాలో కూడా దొరికింది అక్కడ ఎంఎస్కు. అట్లా గవర్నమెంట్ అక్కడనే ఉద్యోగం ఇచ్చింది. అందుకని ప్రభుత్వ పాఠశాలలు దేంట్లో తీసిపోయేటి కాదు. బహుశా నాకు నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుంటారు. మరి వీళ్ళంతా ఇవాళ ఉన్నతమైన పదవులకు వచ్చినటువంటి వాళ్ళే. ఇక్కడ ఎవరు ప్రైవేట్లో పెద్దగా చదివిన వాళ్ళు లేకపోవచ్చు. అందుకని ఇక్కడ ఎవరన్నా తల్లిదండ్రులు వస్తే దాన్ని మీరు గుర్తించాల్సిందిగా కోరుతూ, అట్లాగే ఉపాధ్యాయులు బాధ్యత మరవద్దని రిక్వెస్ట్ చేస్తూ, పిల్లలు మీరు మాట్లాడుతున్నారు కదా, అందరికీ మాటలు వచ్చు కదా, అందరికీ నడకొచ్చా? నడక రావడం వల్లనే కదా స్కూల్కి వచ్చారు. నడక రాకుంటే ఆ పుట్టిన బిడ్డ ఎట్లయితే బెడ్ మీద ఉండేదో అలా ఉండేటోళ్ళు కదా. మాటలు రావడం వల్లనే కదా మీరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు. నడక మాటలు ఎలా అయితే అవసరమో చదువు కూడా అట్లా అవసరం. చదువు వస్తేనే మా లెక్క అవుతుంది, బతికి ఏర్పడుతుంది అన్నమాట. చదువు అనేది బలవంతపు సబ్జెక్ట్ కాదు, మనకు అవసరమైనటువంటిది. మాటలు ఎట్లా అవసరమో, నడక ఎట్లా అవసరమో, మనిషికి మనిషిగా మారాలి అంటే చదువు కూడా అవసరం. అందుకని మీరు చదువు మీద శ్రద్ధతో చదువుతారని, అందుకే పెద్దలు ఇట్లాంటి సహాయ మనస్తత్వం ఉన్నటువంటి వుడ్ల్యాండ్ షూస్ లాంటి వాళ్ళు ఇచ్చే సహాయాన్ని మీరు స్వీకరించాలి. ఇవి సహాయాలు చేసేది మేము కూడా వచ్చి మీకు మాట్లాడేది కూడా ఎందుకంటే మీరు మంచి చదువు చదువుకోవాలి.
మంచిగా చదువుకొని పెద్దవాళ్ళు కావాలి, బుద్ధిమంతులు కావాలనేదే మా తపన. మరి అది తప్పనిసరి మీరు పెద్దవాళ్ళు అవుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో హాలీవుడ్ షూస్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల హెడ్ మాస్టర్ గారు మరియు వెలుగు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు శ్రీధర్ గారు మరియు మా అన్నగారు పెద్దంపేట శంకరన్న గారు, అదేవిధంగా కాంప్లెక్స్ హెచ్ఎం గారు మరియు కుమార్ గారు, అందరికి కూడా వేదిక పైన ఉన్న వాళ్ళకు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నమస్కారములు. మరి మదర్ తెరీసా ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసేటువంటి చేతులు మిన్న. అంటే మనం ఎంతో తీర్థయాత్రలకు పోతాము, ఎన్నో పూజలు చేస్తాము, ఇవన్నీ కూడా వాటికంటే కూడా ఇది గొప్ప విషయము. ఎందుకంటే ఎవరికైతే ఏదైతే నీడుందో దాన్ని మనం గుర్తించి వారికి అందజేయడం అనేటువంటిది చాలా గొప్ప పని. దాంట్లో భాగస్వామిగా అయినందుకు తాజుద్దీన్ గారిని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వెలుగు స్వచ్ఛంద సంస్థ వారికి కూడా నేను అభినందనలు. మరి మా పాఠశాల విద్యా శాఖ తరపున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. మరి పిల్లలందరికీ మున్ముందు కూడా ఇట్లాంటి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నా కూడా వేరే స్వచ్ఛంద సంస్థలను గుర్తించి వారి ద్వారా కూడా ఏమైనా నిధులు సేకరించేటువంటి అవకాశం ఉంటే పాఠశాలకు సరిపోయేటువంటి అవసరాలను సమకూర్చుకోవాలని హెడ్ మాస్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇట్లాంటి కార్యక్రమాలు తరచుగా నిర్వహిస్తూ విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడంలో కూడా మనం ఉపాధ్యాయులు అందరూ కూడా ముందుండాలి అనేటువంటి ఈ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా శంకరన్న అందరూ మాట్లాడినట్టుగా మనము మన బాధ్యతను గుర్తుంచుకొని విద్యార్థులకు ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం అందించినట్టయితే మనం ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మనం పనిచేసినట్టు ఉంటుంది. మరి చాలామంది పేరెంట్స్ ఆర్థికంగా కొంత ఉన్న తర్వాత వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళడం జరుగుతుంది. వన్ టూ ఇయర్స్లో వాళ్ళు అక్కడ ఫీజులు చెల్లించలేక మళ్ళీ మన ప్రభుత్వ పాఠశాలలో బాట పడడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కాబట్టి మనమే ముందుగా స్వచ్ఛందంగా మనం మన బాధ్యతగా మన క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించినట్టయితే మన యొక్క పిల్లల యొక్క సంఖ్య పెరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యలోనే మన ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మన దాదాపు ఒక పదిహేను పదహారు స్కూళ్ళల్లో మన మండలంలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా విఠల్ నగర్ ఈ ఈ పాఠశాలలో కూడా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో ఒక ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ మరియు ఒక ఆయాను కూడా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. మరి మీరు బయటికి ఎక్కడికైనా పంపించే ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ పిల్లలను ఎక్కడికైనా పంపించేటువంటి పేరెంట్స్ ఉన్నట్టయితే వాళ్ళందరినీ కూడా మా పాఠశాలలో చేర్పించినట్టయితే మంచి ఎడ్యుకేషన్ అందించడానికి మంచి క్వాలిఫైడ్ అంటే పీజీ హోల్డర్స్, డిగ్రీ చేసిన వాళ్ళు ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్గా సెలెక్ట్ కావడం జరిగింది. వారు వారికి కూడా ఇప్పుడు ఇప్పుడే సూచనలు ఇచ్చినాను. ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వరకు యూకేజీకి సంబంధించిన టోటల్గా వచ్చి ఉండాలి, ఆ విధంగా మీరు నేర్పాలి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మున్ముందు ఈ పాఠశాల ఇంకా సంఖ్యాపరంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని పాయింట్లలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులందరికీ షూ అండ్ సాక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ షూ సాక్స్ పంపిణీ కార్యక్రమానికి హాలీవుడ్ షూస్ యజమాని సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరో విధంగా ఈరోజు మీ అందరికీ షూస్ ఇవ్వడానికి కారణం మీ టీచర్ సరళ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలపడం జరుగుతుందమ్మా. మీ టీచర్ రెండు నెలల క్రితం నుండి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి పిల్లోడికి ఏదో ఒక సహాయ సహకారాలు అందించడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం చదువుతున్న పిల్లలందరికీ ఏదో ఒక రకంగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ప్రభుత్వం చదువుకున్న పిల్లలందరికీ అంటే ప్రభుత్వం స్కూల్లో అంటే చిన్న చూ అంటే పెద్దలందరూ చెప్పినట్టు చిన్న చూపు చూడకుండా ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటేనే ఉన్నత విద్య అందుతుంది తప్ప ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ ఫస్ట్ మిస్టేక్, పిల్లల్ని స్కూల్లో పంపకపోవడం అనేది పేరెంట్స్ మిస్టేక్. ఇప్పుడు సార్ చెప్పాడు మొన్న, మేము వచ్చి పిల్లల్ని సైజ్ తీసుకొని షూ ఇస్తాం సార్ ఒక వంద మందికి అని చెప్పన్నప్పుడు దానిలో కేవలం సెవెంటీ ఎయిటీ మెంబర్స్ మాత్రమే స్కూల్కి అటెండ్ కావడం జరిగింది. మొత్తం స్ట్రెంత్ ఎంత సార్? మొత్తం టోటల్ వన్ సిక్స్టీ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం స్కూల్కు రావడం జరిగింది. కా అంటే కారణం ఏంటి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్లో పంపకపోవడమే. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏంటంటే వీళ్ళందరికీ మేము ఆర్గనైజేషన్ ద్వారా షో చేయడం వల్ల రాని వాళ్ళ పిల్లలు ఎట్లా అంటే ఇబ్బందిగా ఫీల్ అయ్యి బాధపడతారు. ఆ బాధ పడవద్దు అనుకున్నప్పుడు మాత్రం ఏంటంటే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపండి. ఈ పిల్లలకి ఏవైతే ఫలితాలు అందుతున్నాయో వాళ్ళకు కూడా అందుతాయి.
తమ్ములు శ్రీధర్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఎంఈఓ మల్లేశం గారు, వేదిక మీద ఉన్న వివిధ రంగాల ప్రముఖులందరికీ, పాఠశాల ఉపాధ్యాయులకు, పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న చిన్నారులందరికీ, పోషకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు మేడం చెప్పినట్లుగా విద్య అనేది హక్కు కాదు, దేశ భవిష్యత్తుకు ఆయుధం. అంటే ఇప్పుడు మీ ఈ ఇప్పుడున్న వయసులో మీకు అర్థం కాకపోవచ్చు, పిల్లలంటే ఎక్కువ ఏమి ఇష్టం అంటే మాకు ఆటలు ఇష్టం అని చెప్పి అంటారు. ఆటలతో పాటు ఆటలను ప్రేమించుకుంటూనే విద్యను కూడా ఇష్టపడాలి. ఎందుకంటే మీరు భవిష్యత్తులో మీరు అనుకున్న విధంగా ఉండాలి, సంతోషంగా జీవించాలి, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని చెప్పి అనుకుంటే అందుకు ప్రధాన కారణం విద్యనే అవుతుంది. కాబట్టి ఈ వయసు నుండే విద్య పట్ల ప్రేమను, ఇష్టాన్ని పెంచుకుంటూ తల్లిదండ్రుల మాటలు వినుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా ప్రైవేట్ విద్యా సంస్థలకు, ప్రభుత్వ విద్యా సంస్థలకు స్పష్టమైన వ్యత్యాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా ప్రభుత్వ విద్యాలయాలకు పంపాలంటే తల్లిదండ్రులు ఇష్టపడరు. కేవలం ఆర్థికంగా చితికిపోయిన వారు, రోజువారీ కూలీలు, అలాంటి వారు మాత్రమే వారి స్తోమత లేక గవర్నమెంట్ స్కూల్కు పంపడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థను మెరుగుపరిచేందుకు ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కొంత లోటుపాట్లు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని కూడా సరిదిద్దుకుంటూ ఈ సవాళ్లను అధిగమించాల్సిన బాధ్యత ప్రధానంగా ప్రభుత్వ ఉపాధ్యాయ వర్గంపైనే ఉంటుంది. వారికి పిల్లలను విద్య నేర్పడం ఎంత ముఖ్యమో ఈ వ్యవస్థను కూడా మెరుగుపరచాల్సిన బాధ్యత కూడా ప్రధానంగా ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయ వర్గం ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మీ మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. అలాగే నిరుపేద కుటుంబాల జీవితాల్లో వెలుగును ప్రసాదిస్తున్న వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులను ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి Hollywood shoes Hollywood shoes shop నిర్వాహకుడు ఈరోజు మనకు హాలీవుడ్ హీరో అయిపోయిండు. ఎందుకంటే నిరుపేద పిల్లలను ఆదుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇదే మాదిరిగా వెలుగు స్వచ్ఛంద సంస్థ మరిన్ని సమాజ సేవా కార్యక్రమాలతో ముందుకు సాగాలని వారిని అభినందిస్తున్నాను. అలాగే హాలీవుడ్ షూస్ నిర్వాహకులను వారిని కూడా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.